రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం. ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలో తెలంగాణ ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజ్ ఆధ్వర్యంలో వారు మాట్లాడుతూ కేంద్ర కేబినెట్ జనగణనతో పాటు కులగణన కూడా చేయాలని ఆమోదం తెలిపిన నేపథ్యంలో ఇది ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ మరియు రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిణీ విషయం తెలిసింది. ఈ పరిణామాలు పరిగణలోకి తీసుకుని పెద్ద ఎత్తున సంబరాలు చేపట్టారు. లోక్సభ ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ కోఆప్షన్ సభ్యులు అలీబిన్ అబ్దుల్లా, జిల్లా మైనారిటీ అధ్యక్షులు ఖలీక్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అసద్ బిన్ మోసిన్, మాజీ ఎంపీపీ పవన్, జిల్లా యువజన అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, మైనారిటీ పట్టణ అధ్యక్షులు అఫ్రోజ్, నియోజకవర్గ యువజన అధ్యక్షులు మన్సూర్, అజీం, రాయిస్, మన్నన్, గౌస్, షాహబ్, హనుమాన్లు, రమేష్, శ్రీనివాస్, నగేష్, అహ్మద్, కాసిం తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ జిందాబాద్.